3 సంవత్సరాలు నువ్వు నడవలేకపోయావా?
3 ఏళ్ళు ఇప్పుడు.
ఇప్పుడు నడుస్తున్నావా?
కొద్దిగా తగ్గింది కొద్దిగా.
హల్లెలూయా. దేవుణ్ణి ఆశీర్వదిస్తాడు. గట్టిగా చప్పట్లు కొట్టి దెబ్బపరచండి. హల్లెలూయా. భయంకరమైన మోకాలు బాధ వలన, కాళ్ళ నొప్పి వలన నడవలేకపోయేవారంట. ఇప్పుడు అద్భుతంగా నడుచుకుంటా ఈవెన్ ఈ యొక్క పై కూడా రాగలిగారు, ర్యాంప్ కూడా ఎక్కి రాగలిగారు. దేవునికే మహిమ కలుగును గాక. యేసు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదించును గాక. యేసయ్యా, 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 యేసయ్యా. చెప్పండి.
యేసయ్యా, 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 యేసయ్యా.
ప్రేమించు యేసయ్యా, స్వస్థపరచు యేసయ్యా.
ప్రేమించు యేసయ్యా. మూతికి పక్షవాతం వచ్చింది.
ఇప్పుడు దేవుడు స్వస్థపరిచాడా? చేతులు పైకెత్తండి.
చేతులు కాదు.
అదే చేతులు, అదే చేతులు. ఇప్పుడు బాగుందా? చూడండి, ఈ సహోదరికి పక్షవాతం వచ్చిందంట. అద్భుతంగా దేవుడు స్వస్థపరిచి ఉన్నాడు. ఈ ఫేస్ దేవుడు ముట్టి ఉన్నాడు, చేతులు ముట్టి ఉన్నాడు. పక్షవాతుడిని విడుదల చేసిన దేవాది దేవునికి స్తోత్రం చెప్పండి. ఆ? చెప్పండి.
మూతికి వచ్చింది.
హల్లెలూయా. ఈ ఫేస్ వంకర పడిపోయి వంకరైంది, కానీ ఇప్పుడు అద్భుతంగా దేవుడు స్వస్థపరిచి ఉన్నాడు. గాడ్ బ్లెస్ you అమ్మా. మీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. మీకు మేలు కలుగును గాక, దీర్ఘాయుష్ కలిగిన గాక. ఇప్పుడే నేను ఆశీర్వదిస్తున్నాను. దేవుడు మన దీవించును గాక. ఆమేన్. గట్టిగా చప్పట్లు కొడుతూ చివరిగా వాక్యంలోకి వెళ్ళబోతున్నా.
యేసయ్యా, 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 యేసయ్యా.
హల్లెలూయా. ఈ రాత్రి మీరు చూసింది చాలా తక్కువ దేవుని యొక్క కార్యాలు. రేపు ఈ మీటింగ్ ఒక లాస్ట్ డే. ఒక్కొక్కరు కనీసం 10 మందిని తీసుకుని రావాలి, రోగులను తీసుకుని రావాలి. మన మధ్యలో దేవుడు అద్భుతమైన కార్యం జరిగించబోతున్నాడు. ఆమేన్ అనండి. గట్టిగా చప్పట్లు కొడుతూ యేసయ్యా, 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 యేసయ్యా.